హలో, హాయ్ అండి. ఈరోజు చూడండి, మా ఊరైతే జిగేలు జిగేలు మనుందన్నమాట. ఈ కుశాల నగరంలో వినాయకుడి రథోత్సవం అన్నమాట. రథోత్సవం అంటే వినాయకుడి జాతర. సో జాతర సందర్భంగా ఊరు మొత్తము ఇలా లైట్ సెట్టింగ్స్ అయితే వేసినారు. చూడండి, ఇది ఒక ఊరే కాదు, అక్కడ చూడండి, ఆ బిల్డింగ్ కనిపిస్తా ఉంది కదా, ఆ బిల్డింగ్ అన్నీ, ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళే అర్ధం దారి వరకు ఇలా లైటింగ్స్ ఉండే ఉంటుంది. సో ఇదంతా నేను ఫస్ట్ టైం, నాకు పెళ్ళైన తర్వాత నేను ఫస్ట్ టైం అనమాట ఇది చూస్తా ఉండేది. సో అందుకని మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు చూడండి, పాపకి వ్యాక్సిన్ కోసం అనేసి వచ్చాం మేము. సో యాక్చువల్గా నేను నడుచుకుంటూ వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను ఈ లైటింగ్స్లో. సో పాపకి వ్యాక్సిన్ ఇప్పుడే కంప్లీట్ అయ్యింది, కొంచెము ఏడుపు ముఖం పెట్టింది, నిద్ర వచ్చేసింది. సో అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. జాతర మొత్తం అయితే మీకు రేపు ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఈ లైటింగ్స్ బాగుంది కదా, కవర్ చేద్దాం అనేసి లైటింగ్స్ తీస్తాను. చూడండి, పాప హాస్పిటల్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందనమాట లైట్. పాప హాస్పిటల్ కాదు, నేను ఆ రోజు చూపించాను కదా మా ఊరి పొలిమేర కావేరమ్మ ఎంట్రన్స్ అనేసి, అక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట ఈ లైటింగ్స్ అయితే. ఎంత బాగుందో చూడండి లైటింగ్స్ అయితే.
మైసూర్ దసరా ఉన్నట్లుంది.
మైసూర్ నేను చూడలేదు కాబట్టి నాకు తెలీదు.
మైసూర్ దసరా ఇట్లే ఉంటుంది.
మైసూర్ దసరా లాగా ఉంటుందంట. చూడండి లైటింగ్స్. అసలు గుడికి ఇక్కడికి చాలా దూరం ఉంది.
గుడికి అక్కడికి 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది.
అయినా కూడా చూడండి, ఇదే కాకుండా బిల్డింగ్లకు కూడా వేసుకునేసినారు అనమాట. హోటల్స్కి, బిల్డింగ్స్ కూడా లైటింగ్స్ వేసుకుని, అంటే ఇది వాళ్ళు ఓన్గా వేసుకోండేది.
ఇది కమిటీని ఇంకా వేస్తుంది.
ఆహాహా. ఓ, వాళ్ళు ఆ బిల్డింగ్ వాళ్ళు ఎవరైనా కమిటీ మెంబర్స్ ఉంటే దానికి వేసుకొని ఉంటారు అట్లా. ఓకే, ఇప్పుడైతే గుడి దగ్గర దగ్గరికి పోతా ఉన్నాము.
సరే, బార్ కూడా వేసుకోండి.
<laughs> బార్ కూడా లైటింగ్స్ వేసుకోన్నారు చూడండి. ఇప్పుడు చూడండి, ఎక్కడి నుంచి, ఇప్పుడు వీడియోలోనే ఎక్కడి నుంచి చూపించినాను మీకైతే లైటింగ్. ఇప్పుడైతే చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉందంటే మొత్తం ఒక ఫెస్టివల్ వైబ్ ఉందన్నమాట టోటల్గా ఈ కుశాల నగరమే. ఇదైతే నేను పాప అయితే ఏడ్చుకుంటా ఉండింటే నేను మీకు వీడియో తీసి పెట్టేదాన్ని, నడుచుకుంటూ వెళ్ళి వీడియో తీసి పెట్టేదాన్ని. కాకపోతే పాప సపోర్ట్ చేయలేదన్నమాట ఈరోజు. వ్యాక్సిన్ వేసినారు కదా, ఎంతైనా పెయిన్ ఉంటుంది కదా, సో అందుకోసమే. ఇప్పుడైతే చూడండి టెంపుల్ దగ్గర దగ్గరికి అయితే వస్తా ఉన్నాము. ఓ, ఇంకా ఎక్కడో ఉంది టెంపుల్. ఇప్పుడు చూడండి లైట్లు ఇంకా వచ్చేసినామా టెంపుల్ దగ్గరికి?
దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నాం.
టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. అయితే కొంచెం కూడా గ్యాప్ లేకుండా వరుసగా లైట్లు చూడండి.
అంటే
అద్దో కనిపిస్తుంది చూడండి టెంపుల్.
గణపతి సర్కిల్.
ఆహా, జిగేలు జిగేలు మంటా ఉంది వినాయకుడి గుడి. అంటే మేము టెంపుల్కి రేపో ఎల్లుండో వస్తామన్నమాట. మేము మా అత్తగారు అందరూ వస్తాము. ప్రజెంట్ హాస్పిటల్కి వచ్చాం కదా. సో అక్కడ కనిపిస్తుంది కదా రథం అన్నమాట. రథమా తేరా?
అదే తేరు.
రథం.
తేరు, తేరు.
తేరు. వినాయకుడి తేరు చూడండి, వినాయకుడి తేరు అన్నమాట. ఇది నిన్న జరిగినట్టుంది.
నిన్న తేరు అయింది, మంగళవారం.
నిన్న కూడా జరిగినట్టుంది. ఇప్పుడు ఇది దీని పేరే రథ వీధి అంటారు.
తేరు ఇట్లే పోయేది.
కన్నడలో రథ బీది, వీధిని బీది అంటారు, మనం వీధి అంటాం కదా. సో ఈ వీధి ఎంత అట్రాక్టివ్ గా రెడీ అయిందో చూడండి ఇప్పుడైతే.
ఇది రథం పోతుంది మనకి హనుమాన్ జయంతిని ఈడే జరిగేది.
హనుమాన్ జయంతి ఈ డిసెంబర్ నెలలో ఇంకొక ధమాకా ఉందన్నమాట ఆఫర్ నాకు. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి అనేసి వాళ్ళ టెంపుల్, శెట్టిగార్ల గుడి అన్నమాట అది.
కన్యకా పరమేశ్వరి
ఇది టోటల్ గా ఈ లైన్ లోనే శెట్టిగార్లే ఎక్కువ ఉంటారు. చూడండి ఎంత అట్రాక్టివ్ గా ఉందో వాళ్ళు. ఇదే ఒక ఫెస్టివల్ వైబ్ ఉంది వాళ్ళు వాళ్ళ ఏరియా మొత్తం.
అంటే ఇది వీళ్ళు సొంతంగా చేసుకుంటారు ఎక్స్ట్రా అంతా.
ఆహా, ఇది చూడండి ఇదంతా ఎంత ఇదిగా. మా ఊరు సైడ్ జాతరలో అయితే ఎంత జాతర ఎంత ఉందో అంతవరకు వేసుకుంటారు. ఇక్కడైతే ఊరు ఊరే వేసినారు. నాకు అదే ఆశ్చర్యంగా అనిపించి నేను మీతో కూడా షేర్ చేసుకోవాలనేసి ఈరోజు వీడియో పెడతా ఉన్నాను అనమాట. చూడండి ఇక్కడైతే అక్కడ లాస్ట్ ఆంజనేయుని గుడి వరకు ఆ రోజు మీకు చూపించాను కదా.
అంటే మన రథోత్సవము వినాయకుడు వచ్చి ఆంజనేయుని గుడి గంట వచ్చి రిటర్న్ వెళ్ళిపోతాడు ఆడికే. రిటర్న్ పోయి ఆడ నిలబెట్టిండేది అనమాట.
ఆహా, ఓహో, అంటే ఇది ఆంజనేయుని గుడి వరకు ఉంటుంది.
ఓ, ఇంతే. ఇది ఒక రథ వీధి అనేది ఒక ఈ ఒక వీధికి మాత్రం వచ్చిపోయేది.
ఆహా, అదే ఈ రథవీధి అనే రథవీధి అనేది అక్కడ లాస్ట్ లో చూపించాను కదా, వినాయకుడి గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయితే ఇక్కడికి ఎండ్ అవుతుంది అనమాట.
ఇంకా ఉత్సవాలు పోతుంది ఊరంతా.
ఈ ఆంజనేయునికి కూడా చూడండి డెకరేషన్ టెంపుల్ ఆంజనేయునికి ఆయనది కూడా దగ్గరలోనే ఉందన్నమాట జాతర. ఆయనది కటౌట్లు అన్ని రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా చూడండి ఆంజనేయుడికి ఎదురుతో కూడా మొత్తము లైటింగ్స్ అంతా వేసినారు. ఓ వామ్మో, ఈ లైటింగ్స్కే ఎంత ఖర్చు అయి ఉంటుందో వాళ్ళకైతే అసలు. చూడండి బిల్డింగులు అక్కడక్కడ బిల్డింగులకు కానీ దానికి కానీ ఈ ఆర్చులు ఉంటుంది కదా, ఆర్చులకు కానీ అన్నిటికీ లైటింగ్స్ అయితే వేసేసినారు. టోటల్గా అసలు కన్నుల పండగగా ఉందన్నమాట ఊరే. చూడండి ఇంకా ఎంత లైటింగ్స్ అన్నమాట. ఊరే ఒక రౌండ్ వేసుకొని వచ్చినాము, మొత్తం ఊరు మొత్తము ఇలాగే ఉంది, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఎంత అందంగా ఉందంటే అసలు చూసేదానికి రెండు కళ్ళు సరిపోవాలి.
అదే గుడి గుడి ఎనికెరక వస్తా ఉన్నాము.
చూడండి. ఇది బ్యాక్ సైడ్ గుడే ఒక రౌండ్ వేసేస్తా ఉన్నాం అనమాట మేము. ఇప్పుడు అక్కడ ఫ్రంట్ లో నుంచి వచ్చి ఆ రథ వీధిలో దూరి ఊరే చుట్టేసుకొని మళ్ళీ ఇక్కడ వస్తా ఉన్నాము. అయినా కూడా ఈ లైటింగ్స్ ఎక్కడా ఆఫ్ లేదు, అన్ని చోట్ల ఇలాగే ఉందన్నమాట. జనసంచారం కూడా అలాగే ఉంటుంది ఈ వీధిలో మాత్రము. నాకు ఈ కుశాల్ నగరంలో నాకు బాగా నచ్చిందంటే ఈ వీధి మాత్రమే, ఎప్పుడు ఇలాగే ఉంటుందన్నమాట. జనాలు సందడి, ఒక జాతర ఫీల్. ఆహా, ఇక్కడైతే చూడండి అదేదో ట్రీస్, లైటింగ్ ట్రీస్ లాగా పెట్టినారు, కొత్తగా ఉంది. నేను ఇక్కడే చూస్తా ఉన్నాను ఫస్ట్ టైము.
గుడి అది, గుడికే అదే డెకరేషన్ చేసి.
ఏదో గుడి, అదే గుడి సైడ్ ఎంట్రన్స్ ఇది, ఫ్రంట్ ఎంట్రన్స్ అది అక్కడ. గుడికి డెకరేషన్ చూడండి, అది ఇది భలే ఉంది, అది లీఫ్ అదంతా.
ఇది గణపతి సర్కిల్, ఈ సర్కలే గణపతి సర్కిల్.
దీని పేరే గణపతి సర్కిల్ అంట. ఇంకా ఈ పండగలకి, ఈ సంక్రాంతి పండగ కానీ, ఆల్మోస్ట్ అన్ని పండగలకు కానీ మామిడాకులు కానీ, అంటాకులు కానీ, మామిడాకులు కానీ, చెరుకులు కానీ.
చూడు అది గుడి,
చూడండి గుడి.
అది వినాయకుని బొమ్మ. ఇది గుడిది ఒక సైడ్.
ఇది గుడి అన్నమాట. ఇటు సైడ్ కూడా సేమ్ పెట్టినారు. అది వినాయకుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు. ఓ ఇక్కడ ఇంకా కలర్ఫుల్ గా ఉందే.
ఇది మడికేరి రోడ్డు.
మడికేరి రోడ్డు, మన రోడ్డు కూడా ఇదే కదా.
ఇప్పుడు వచ్చింది మన మైసూర్ రోడ్డు, అప్పుడే వచ్చింది మన రోడ్డు. స్టార్టింగ్ మైసూర్ రోడ్డు, సెకండ్ మన రథ వీధి, మూడో మన రోడ్డు, ఇది ఇప్పుడు మడికేరి రోడ్డు.
మడికేరి రోడ్డు. బా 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 ఏం అసలు, అసలు ఎంత ఖర్చు పెట్టింటారో ఏమో ఈ లైటింగ్స్కి. చూసేదానికి రెండు కళ్ళు సరిపోవండి. ఇదే ఒక ఎగ్జిబిషన్ లాగుంది. ఇక్కడ ప్లేస్ తక్కువ ఉందనేసి అవుటర్ పెట్టింటారా ఎగ్జిబిషన్లంతా?
ఎగ్జిబిషన్ అవుటర్లా ఉంది. అంటే నైట్లో వస్తే సూపర్గా ఉంటుందమ్మా.
మొన్న మా ఆయన వచ్చినాడు, మా బావ వాళ్ళ అబ్బాయిని డ్రాప్ చేసేదానికి వచ్చినాడు, ఆయన తీసుకొని వచ్చినాడు అనమాట వీడియో అంతా. కానీ ఇప్పుడు రియల్గా చూస్తా ఉంటే అప్పటికంటే ఇంకా ఎక్కువ వేసేసినారు కదా నువ్వు తీసుకునే దానికంటే. ఇంకా ఎక్కువ వేసేసినారు. మెయిన్ ఎప్పుడు జాతర?
మెయిన్ ఇంక ఇదంతా మెయినే. నిన్నే మంగళవారం ఇంకానే మెయినే. 8 దినాలు ఉంటుంది ఇట్లా.
ఖచ్చితంగా నేను మీకు ఒకరోజు అయితే వీడియో చేసి పెడతాను. ప్రస్తుతం పాప వ్యాక్సిన్ కారణంగా నేను దిగి తీయలేకపోతా ఉన్నాను. సో లైటింగ్స్ అన్న చూపిద్దామనేసి, మీకు లైటింగ్స్ చూపిద్దామనేసి ఈ వీడియో మొత్తం కవర్ చేస్తూ ఉన్నాను. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఉన్నంత వరకు ఒక పాజిటివ్ వైబ్రేషనే ఉందన్నమాట. ఈ లైటింగ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. ఏదో పెళ్ళిళ్ళకి దానికి డెకరేషన్లకి పోతా అదే మన ఇంటోళ్ళది ఏదైనా ఫంక్షన్ ఉంటే మనం ఫీల్ అవుతాం కదా, ఆ రకంగా అనిపిస్తా ఉందన్నమాట నాకైతే.
ఆడ ముందరేక రథోత్సవం పోతా ఉంది ఊరేగింపుకి, దానికి లేట్ ట్రాఫిక్ అయితా ఉండేది.
ఓ, పోతా ఉందా?
చూడాడా ముందరేక.
ఆహా, రథోత్సవం పోతా ఉంది, రథం కదులుతుంది అన్నమాట.
రథం ఉంది కదా, ఊరేగింపు, దాన్ని ఏమంటారు?
దేవుడు ఉత్సవమా?
ఉత్సవం, ఉత్సవం పోతా ఉంది.
ఆహా, ఉత్సవం ఊరేగింపు పోతా ఉందన్నమాట.
ట్రాక్టర్లా.
సో అందుకే లేట్.
అందుకే ట్రాఫిక్ జామ్.
ఆహాహా. చూడండి ఎంత ఇదిగా ఉందో. ముందు దేవుడు పోతా ఉండేదానికి ఈడ ఇది.
ఈడ ఇంటింటికి ఈ 8 దినాలు ఒక ఏరియాకు దేవుడు పోతా ఉంటుంది ఇట్లా. చూడు ఎద్దుల బండి తర, ఎద్దుల బండిలే అమ్మా. చూడు ఎద్దులు.
ఎద్దుల బండిలో ఊరేగింపు అన్నమాట.
ఎద్దుల బండి.
ఈ మేళము కానీ ఇది కానీ చూస్తా ఉంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. దేవుడా తండ్రి వినాయక కాపాడప్ప.
ఎద్దులు
వినాయకుడి దర్శనం అయితే అయిపోయింది మాకు దారిలోనే. చాలా హ్యాపీగా ఉంది. సెక్యూరిటీ చూడండి, పోలీసు వాళ్ళు కానీ వాళ్ళు కానీ చాలా బందోబస్తుగా ఉన్నారు. ఈ మాత్రం ఉండాలి కదా ఊరంతా ఈ రకంగా డెకరేషన్ చేసిన తర్వాత. చూడండి పోలీసు వాళ్ళు అక్కడక్కడక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి.
ఏంటికంటే ఇది ఒకే రోడ్ ఉండేది.
ఇది ఒకే రోడ్ అండి ఈ ఊరు మొత్తానికి మెయిన్ ఇది ఒకటే అనమాట. ఈ రోడ్లు అదే చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఏది కావాలన్నా కూడా ఆ రథ వీధి అనే ఒక వీధికి వెళ్తే ఓ ఇక్కడ నుంచి చూడండి ఎలా కనిపిస్తా ఉందో లైటింగ్స్ అయితే. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో ఈ లైటింగ్స్ చూస్తా ఉంటే. ఓ ఆల్మోస్ట్ అర్ధం ఊర ఉన్నట్లుందే.
ఫుల్ అర్థం కదమ్మా, ఫుల్ ఊరు, ఫుల్ ఊరునా.
కాదు, యాక్చువల్గా ఇది ఇక్కడికి గుడికి సంబంధమే లేదు, ఇది మేము ఇంటికి వెళ్ళే దారి అన్నమాట. అయినా ఉంది ఇక్కడ కూడా. ఓ సూపర్.
ఇదంతా సూపర్గా ఉంటుంది. ఇదే హనుమాన్ జయంతి, దీని జతలో డీజే ఉంటుంది. హెవీ సౌండ్ అంటే అది హనుమాన్ జయంతి.
డీజేలు మన సైడ్ వినాయక చవితికి వేస్తారు కదా డీజేలు, అంతకి అంతంత పదంతలు అన్నమాట హనుమాన్కి.
ఇప్పుడు మనము జాతర మైదానంకి అవుటర్లో ఎంటర్ అవుతాము.
ఇప్పుడు ఇది అవుటర్లో పెట్టినారు ఎగ్జిబిషన్ అదంతా.
ఇది జాతర మైదానం.
సో ఇది అవుటర్ అన్నమాట. ఇప్పుడు అక్కడ నేను పాపను ఎత్తుకొని దిగలేను, పాప అయితే అలసిపోయింది. సో బయట నుంచి చూపిస్తాను. రేపైతే మీకు అది లోపలికి వెళ్ళి ఏమేమి షాప్స్ ఉన్నాయో ఏమనేది ఫుల్ వీడియో తీసి చూపిస్తాను మీకు. అవి కూడా రెండు కళ్ళు సరిపోవండి చూడ్డానికి అసలు.
చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ నేను ప్రెగ్నెంట్ కాబట్టి వచ్చాం, కానీ జాతర అంతా అయిపోయిన తర్వాత తీసుకొచ్చాడు అనమాట మా ఆయన.
అదే జాతర.
అదిగో జాతర. ఓ, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఎగ్జిబిషన్స్ ఇంత గ్రాండ్గా ఉంటుందా అనేది నేను ఇక్కడే చూస్తా ఉన్నాను. మా ఊర్లో కూడా, మా ఊర్లో ఫేమస్ తిరుపతి గంగమ్మ జాతర, అక్కడికే పెద్ద పెద్ద వస్తాయి అనుకుంటే అసలు దానికి ఎక్కాలని కాదు, దాన్ని బయట నుంచి చూసుకొని ఉండిపోదామా అనిపిస్తా ఉంది. దాంట్లో ఎక్కి ఆడేది కాదు, కానీ ఎంత అందంగా ఉందో అసలు అయితే.
ఫుల్ రష్గా ఉందమ్మా.
రష్, వెహికల్స్ చూడండి, ఫుల్ వెహికల్స్ చూడండి. ఆహాహా.
నాకు పోయే ఫుల్ రష్ ఉంది.
ఫుల్ రష్ ఉంది. పాపను ఎత్తుకొని ఇప్పుడైతే రిస్క్ చేయలేను నేను. రేపు మీకు ఖచ్చితంగా దాని లోపలికి పోయి మొత్తం వీడియో తీసి పెడతాను నేను. ఓకే అండి, చూసారా, పాప అయితే ఫుల్ నిద్రపోతా ఉంది. పాపకి వ్యాక్సిన్ ఇప్పుడే అయింది కదా, సో మామూలుగా ఈ టైంకి అయితే నిద్రపోతుంది. నాకైతే ఇది మొత్తం చూస్తా ఉంటే ఒక రౌండ్ వేసి వేసి వచ్చేయాలనిపిస్తా ఉంది, కానీ ప్రెసెంట్ పాపను ఎత్తుకుని అయితే రిస్క్ చేయలేను. సో అందుకే నేను కూడా వీడియోలో కనబడలేకపోయాను. ఖచ్చితంగా నేనైతే ఇది ఫుల్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కటి మిస్ చేయకుండా అన్నీ చూపించి, లోపల ఎగ్జిబిషన్ మొత్తం చూపించి మీకు వీడియో అయితే తీసి పెడతాను ఒకరోజు. ఇంకా 15 డేస్ ఉంటుంది, ఒకే రోజులో అయిపోయేది కాదు, ఇంకా 15 డేస్ ఉంటుంది. అందులో మెయిన్ ఈ వీక్లోనే అనమాట. రేపో ఎల్లుండో గ్యారంటీ మా అత్తగారిని కూడా ఆమె ఒకటే ఉన్నారనమాట ఇంట్లో. సో వాళ్ళని కూడా తీసుకొని వచ్చి అందరూ ఎంజాయ్ చేసి అయితే పోతాము. మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.
ఆ పడవ ఇటు చూపిస్తాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ చూడండి డ్రాగన్, అక్కడ చూడండి డ్రాగన్. అయ్యో, ఇది అసలు జాయింట్ వీల్లా లేకపోతే ఇదేమన్నా ఎగ్జిబిషన్, ఎగ్జిబిషన్ అంటే కలరింగ్ ఎగ్జిబిషన్ అనేది నాకు అర్థం కాలేదు. ఎంత అందంగా ఉందో. ఖచ్చితంగా నేను మీకు చూపించడానికైనా నేను రేపు కానీ ఎల్లుండి కానీ లోపలికి వెళ్ళి మొత్తం వీడియో తీసి పెడతాను. ఓకే అండి, నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నా వీడియోస్ లెంత్ ఎక్కువగా ఉందా లేకపోతే పర్లేదా, ఇంకా బెటర్గా చేయొచ్చా అనేది మీరు నాకు కమెంట్ పెట్టండి. కమెంట్స్ ద్వారా నేను తెలుసుకుంటాను. అంటే యూట్యూబ్కి నేను కొత్త కాబట్టి నాకు ఎలా పెట్టాలి, ఏం చేయాలి అనేది అంతగా తెలియదు. ఎలా తీస్తున్నానో అలాగే అప్లోడ్ చేస్తున్నాను. సో దాంట్లో ఏదైనా మార్పు చేర్పులు ఏమైనా చేసుకోవాలి అంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా మార్చుకుంటాను. Okay, bye.